కూటమి నేతలు అలవి కాని హామీలిచ్చి ప్రజల్ని మభ్యపెట్టిన కారణంగానే సంక్షేమ పరిపాలన అందించిన వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓటమి పాలైందని ఆ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం అరకొర సంక్షేమంతోనే సరిపెడుతోందని విమర్శించారు. Y S R Congress party ward committee అనుబంధ కమిటీల నియామకంలో భాగంగా బుధవారం రాత్రి స్థానిక పదకొండో వార్డులో సమావేశం నిర్వహించారు. పార్టీ స్థానిక నాయకుడు కటారి హరీష్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా ఎక్కువ సంక్షేమం అందిస్తామని గత ఎన్నికల్లో కూటమి నాయకులు హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఇచ్చిన రెండేళ్లు అవుతున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన కాపు నేస్తం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. రైతు భరోసా కింద వైసీపీ ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇస్తే కూటమి నేతలు ఏటా ఇరవై వేలు ఇస్తామని చెప్పారని గుర్తు చేశారు. ఏటా ఇరవై వేల చొప్పున రెండేళ్లకు నలభై వేలు రైతులకు ఇవ్వాల్సి ఉంటే కేవలం ఐదు వేలు ఇచ్చి సరిపెట్టారని తెలిపారు. పెన్షన్ నాలుగు వేలకు పెంచి మొదటి నెలల నుండే ఇస్తున్నారని చెబుతూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మందికి పెన్షన్ రద్దు చేసినట్టు శివకుమార్ తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తల మనోభావాలు తెలిసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వచ్చాక పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలకు పరిపాలనలో భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పినట్లు శివకుమార్ తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ పార్టీ కమిటీలతోనే ఇంటింటికి అందుతుందని స్పష్టం చేశారు. కమిటీల నియామకం అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానికుల నుండి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో పరిశీలకుడు మైలా విజయనాయుడు, పార్టీ నేతలు బచ్చు రాఘవరావు, పోతవరల పురుషోత్తమ శర్మ, పోట్లూరి అశోక్, కందుకూరి నాగరాజు, షేక్ మౌలాలి, మన్నెప్లి శేషగిరిరావు, చిలకలపూడి గోపాలకృష్ణ, ఎరకలపూడి జయప్రద, చిలకుర్తి కిషోర్ బాబు, సూరా దావిద్, గుంటూరు కృష్ణ, తలమల తిరుపతయ్య, తపనం తిరుపతయ్య, సయ్యద్ ఈసుబ్, గుంటుపల్లి లక్ష్మి, పఠాన్ ఇమ్రాన్, షేక్ సైదా, కర్నాటి సురేష్ పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు స్పష్టంగా చెప్పాం, కాపు కార్పొరేషన్ కింద ఇదిగో కాపు నేస్తం, ఎవరైతే అర్హత కలిగిన కుటుంబాలు ఉన్నాయో వాటికి వేస్తామని. కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఇంకా ఎక్కువ ఇస్తామంది. ఇప్పుడు సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కాపు నేస్తం వల్ల. రైతు భరోసా మనం ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందలు వేసాం. కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? ఇరవై వేలు కాడికి వేస్తామని. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, అంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళు పడాలా. ఇప్పటికి ఎంత వేశారు? ఐదు వేలు వేశారు. పెన్షను అప్పటికి మనం మూడేళ్ళు ఇస్తున్నాం, నాలుగు వేలు ఇస్తామని చెప్పారు, నాలుగు వేలు ఇస్తున్నారు. ఇస్తున్న మాట నిజమే, నాలుగు వేలు ఇస్తున్నారు, మొదటి నెల నుంచే ఇస్తున్నారు. కానీ ఎంతమంది తగ్గినాయి? ఇందాక హరీష్ గారు సుమారు రెండు లక్షలు అన్నారు. రెండు లక్షలు కాదు, ఆరు లక్షల మందికి తగ్గింది. ఆరు లక్షల మందికి తగ్గింది పెన్షన్. కావాలని చూసుకోండి, నేనేమి అబద్ధం చెప్పటం లేదు. అలాగే యాభై సంవత్సరాల మహిళకి పెన్షన్ ఇస్తా అన్నారు. యాభై లక్షల యాభై సంవత్సరాల మహిళ అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో సుమారు ఇప్పటికి అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది వచ్చారు. అంటే ఈ ఆరు ఆ ఇరవై ఇరవై ఆరు లక్షల మందికి ఎగ్గొట్టారు. ఇవన్నీ వాళ్ళు చెప్పినయే, నేను చెబుతుంది వేరే కాదు. మరి ప్రజల్లో సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు, కూటమి ప్రభుత్వం అంతకన్నా ఎక్కువ ఇస్తుంది అన్నప్పుడు ఒకవేళ మోసపోయి ఉండొచ్చు. సామాన్యుడు ఏమనుకుంటాడు, బా ఎక్కువ డబ్బులు వస్తాయి కావాలని అనుకుంటే అనుకొని ఉండొచ్చు. కానీ ఏం జరిగింది? ఇవాళ ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది, ఏమ్మ జగన్మోహన్ రెడ్డి చెప్పింది చెప్పినట్టు టయానికి వేసాడు రా, వీళ్ళేంది మోసం చేస్తున్నారు. కానీ ఏం చేసేది ఏం లేదు, మీరు చేసేది ఏం లేదు, మేము చేసేది ఏం లేదు. అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓ పార్టీ ఓడిపోయింది, ఓ పార్టీ వచ్చింది. ప్రజలు ఇది ఇది నేనేమంటున్నానంటే ఇది నేను చెప్పాల్సిన పని లేదు, ప్రజలే ఆలోచించుకుంటున్నారు. గతంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఏ రకంగా పరిపాలన ఉంది, ఇప్పుడు ఏ రకంగా ఉంది. నిజంగా ఒకవేళ వీళ్ళే బాగా చేస్తున్నారు, తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా బాగా పనిచేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా బాగా ఇస్తున్నారు, ప్రజలే అనలైజ్ చేస్తారు, దీంట్లో తప్పే ఉంది. అది చేయబట్టే ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి మళ్ళీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా లేదు వైఎస్ఆర్ పార్టీ ఏ కార్యక్రమం చేసినా ప్రజలు ఈ కమిటీల ద్వారా, నేను మళ్ళీ ఓపెనింగ్ చెబుతున్నా, ఈ కమిటీలు ఏదో కార్యక్రమాలను తీసుకెళ్లే ఉద్దేశం కాదు. ఈ కమిటీల ద్వారా రేపొద్దున ప్రభుత్వంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేయటమే. ఆ భాగస్వామ్యం అయిన మీకు ప్రభుత్వం నుంచి ఏం చేయగలుగుతాడని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెబుతారు తర్వాత, అందుకే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి. అందుకని డెఫినెట్గా పార్టీని మళ్ళీ విజయం వైపు తీసుకొచ్చే కార్యక్రమంలో ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి మీ అందరినీ భాగస్వామ్యులు అవ్వమని చెబుతూ ఉన్నాం. అలాగే ఈ వార్డు సంబంధించి హరీష్ గారు ఈ ఐదు సంవత్సరాల్లో, ఎందుకంటే బహుశా ఆయనది కూడా కౌన్సిలరు మార్చుకో ఇప్పుడు అయిపోతా ఉంది, కౌన్సిలర్గా అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకుడుగా ఎంతో బాగా పనిచేశాడు. మళ్ళీ ఆయన ఇదే వార్డులో ఆయనే నుంచుంటాడు. మీ అందరూ మళ్ళీ ఆయనకి ఆశీస్సులు ఇవ్వండి.
మీ ఆశీస్సులు ఆయనకి ఇవ్వండి. మీ వార్డుని నిజంగా చెబుతున్నాను, నేను ఎంతో గర్వంగా చెబుతున్నా, ఓ కుటుంబంలా చూసుకున్నాడు మీ అందరినీ, నాకన్నా ఎక్కువ, నాకన్నా ఎక్కువ. హరీష్ గారికి నేనంటే అంత ఇష్టమో వార్డులో ప్రజలను కూడా అంత ప్రేమించాడు, అంత ప్రేమించాడు. సుమారు ఐదు వేల కోట్ల రూపాయలతో ఏడు మెడికల్ కాలేజీలు రెడీ చేశాం. ఇంకా పది మెడికల్ కాలేజీలు, దానికి కూడా నాబార్డు లోన్ తీసుకున్నాం, అది కూడా శాంక్షన్ అయి ఉంది. అటువంటి కాలేజీల్ని ఈరోజు ప్రభుత్వం వాళ్ళ సొంతాలకి అమ్ముకోవాలని చెప్పి పీపీపీ పద్ధతిలో తీసుకొచ్చింది. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్. ఎంత దారుణమో చూడండి. అరే ఒక ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి మన గవర్నమెంట్ పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మేము పిహెచ్సి సెంటర్ ఒకటి ఓపెన్ చేసాం. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి ఇప్పుడైనా కానీ, దాంట్లో సుమారు పదహారు రకాల టెస్టులు ఫ్రీ ఫ్రీ దాంట్లో అంత ఎక్విప్మెంట్ పెట్టాం మేము ఆ రోజు. మందులు ఫ్రీ, పిచ్చి మందులు కాదు, కావాలంటే మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి. అంటే పేదవాడి ఆరోగ్యానికి ఓ మెడికల్ కాలేజీ ఉంటే ఒక పక్క పేదవాడి పిల్లలకి సీట్లు వస్తాయి, ఇంకో పక్క కార్పొరేట్ హాస్పిటల్ లాగా మెడికల్ కాలేజీ ఉండటం మూలాన పేదవాడి వైద్యం తొందరగా నయమైద్ది. ఆ ఉద్దేశంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని అమ్ముకోవటం ఏందండి? ఇంకెంతకన్నా దుర్మార్గం ఏముంటుంది?
ఒక నాయకుడు దగ్గర పనిచేస్తూ ఉంటే ఈ లక్షణాలు నాయకుడు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ కేడర్ కూడా అదే లక్షణాలు ఉంటాయి. అంటే ఇప్పుడు అన్నగారు చెప్పారు, మీరు ప్రతి ఒక్క కౌన్సిలర్కి చెప్పాడు, మీరు ఒక గంట వార్డులో తిరగండి, మేము గెలిచినప్పటి నుంచి అందరికీ చెప్పారు. తిరిగితే ప్రజల దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ కష్ట సుఖాలు తెలుస్తాయి, వెంటనే తీర్చే అవకాశం ఉంటుంది, మేము అవినాభావం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది అని చెప్పి చెప్పారు. అందుకనే అంతకుముందు నేను పార్క్కి వెళ్ళేవాడిని వాకింగ్కి. ఈ కౌన్సిలర్గా గెలిచిన దగ్గర నుంచి నిత్యం నేను వార్డులోనే నా వాకింగ్ మొత్తం మీ అందరూ చూస్తూనే ఉంటుంటారు. అంటే ఇవన్నీ ఏంటంటే నాయకుడు ఇచ్చిన తర్ఫీదే ఇదంతా, ఇంకో వేరేలే అది. ఇంకొకటి, ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు మిత్రులు, మన బాబు ఇల్లు కట్టుకుంటున్నాడు, అట్లా చాలామంది మన వాళ్ళు ఉన్నారు. అంటే ఎందుకనంటే రూపాయి ఎక్కడా నేను ఈ ఐదు సంవత్సరాలు దాదాపు రూపాయి ఆశించలా, రూపాయి లేకుండా మన వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నాడు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను ఇప్పుడు ప్రజెంటు ఉన్న జనసేనలో ఉన్న నాయకులే మొన్న వాళ్ళు సొంత ఇల్లు కట్టుకుంటుంటే మున్సిపాలిటీ వచ్చి ఆపేశారు. అతను ఏంటి మా పరిస్థితి అని చెప్పి వాళ్ళు ఇవన్నీ మన అందరికి కూడా మన వాళ్ళకి తెలిసి ఇవన్నీ అంటే ఇవన్నీ ఇప్పుడు నాయకుడు చెప్పాడు కాబట్టి నేను ఇవన్నీ మీకు ఒకసారి రిమైండ్ చేస్తాను.